జయ శ్రీరామ్ నమస్కారం అండి రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ మాసంలో ద్వాదశ రాశి వాళ్ళ మాస ఫలితాంశాలు ఎలా ఉన్నాయో ఒక్క ఒక్క రాశి గురించి తెలుసుకుంటూ వెళ్దాం నా పేరు ఆచార్య మహేష్ నేను బీటెక్ మెకానికల్ చేశాను వేది కాస్ట్రోజర్ కూడా చూడండి శాస్త్రం అంటే మనం పుట్టిన డేట్ ఆఫ్ బర్త్ టైమింగ్స్ ఏదైతే ఆ టైమింగో ఆ ఒక డేట్ ఆఫ్ బర్త్ ఉంటుందో ఆ సమయానికి కర్మానుసారే కొన్ని గ్రహాల స్థితిలో బాలైనప్పుడు అంటే ఇబ్బందికరంగా ఉండే స్థానాల్లో ఉన్నప్పుడు అష్టకర్గ బిందువులు తక్కువ ఇచ్చి ఆ దశాభుక్తి జరిగేటప్పుడు దశ ప్లస్ భుక్తి సూర్యమహాదశ చంద్రభుక్తి చ చంద్రమహాదశ సూర్యభుక్తి శుక్రమహాదశ సూర్యభుక్తి ఇలా ఒక ఒక్కొక్క భుక్తి రాహుమహాదశిభుక్తి రాహుమహాదశ బుధభుక్తి మహాదశ గురుబుక్తి ఇలా ఒక్క ఒక్క దశాభుక్తి జరిగేటప్పుడు కొన్ని దశాభుక్తులు మనకి నెగిటివ్ చెడు ఫలితాలు ఇచ్చేటప్పుడు వాటి నుంచి బయటపడడానికి కొన్ని పరిహారాలు చేసుకోమని శాస్త్రం చెప్పింది అయితే ప్రస్తుతం ఆశ ఎక్కువై ఆశతో ఇన్స్టాంట్ రిజల్ట్ కావాలి తొందరగా కావాలి తొందరగా ఫలితాలు రావాలి తొందరగా అయిపోవాలండి ఆ పనులన్నీ అయిపోవాలి నేను మంచి జాబ్ రావాలి నేనేం తప్పు చేయలేదు అయినా నాకు ఇబ్బందిగా ఇబ్బంది పడుతున్నాను జాబ్ లేదు సరిగ్గా ఆరోగ్య విషయంలో ఇబ్బందులు లేదా డబ్బు విషయంలో ఇబ్బందులు ఇలా పడుతున్నాను తొందరగా రిజల్ట్ రావాలి అంటూ కర్మానుసారే బుద్ధి చూడండి పంచమస్థానం బలహీన పడితే సంతానం విషయంలో ఇబ్బందులు మన బుద్ధి ఆలోచన విధానం సరిగ్గా ఉండదు ఫికాలిటీ మైండ్ మారుతూ ఉంటుంది పంచమస్థానం బాగాలేకపోతే మళ్ళా ఈ ప్రేమ ఆప్యాయత బాండింగు రికగ్నైజేషన్ ఇవన్నీ కోల్పో కోల్పోయినాడు ఆ వ్యక్తి అంటే పంచమ స్థానం బలహీనంగా ఉంది అని అర్థం సో కర్మానుసారే బుద్ధి సో మనం ఏం చేస్తామో తొందరగా ఆయన ఆయన ఏదైనా ఇస్తాడేమో ఆయన ఏమైనా జంప్స్లు ఇస్తాడేమో ప్రత్యేకంగా పూజలు చేసి వేసుకోగానే మనకి కర్మ తగ్గిపోతుంది లేదా ఏదైనా రుద్రాక్షి వేసుకోగానే అంతా అయిపోతుంది ఇలా ఇన్స్టాంట్ రిజల్ట్ కోసం చాలామంది పరితపిచ్చి డబ్బులు నష్టపోతున్నారు శాస్త్రంలో అలా ఇన్స్టెంట్ రిజల్ట్ ఉండదండి సో పూర్తిగా కర్మని పోగొట్టుకోలేము బట్ దశాభుక్తులు వచ్చినప్పుడు కొన్ని దశాభుక్తులు వచ్చినప్పుడు సరైన మార్గదర్శనం కూడా దొరకదు మనకి సరైన జ్యోతిష్ కూడా దొరకదు సో వాళ్ళతో వాళ్ళు ఏదో డబ్బులు వేంటారు డబ్బులు వేసేస్తారు పూజలు చేపిస్తారు మీకు మంచిది జరుగుతుపోతుంది అంటారు మీరు వేసేస్తారు అక్కడ మీకు వేస్ట్ ఆ డబ్బు దాన్ని కర్మానుసారే బుద్ధి అంతం సో ఇది ఎందుకు చెప్పడం జరిగింది అంటే ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోవాలి అందులోన ఇరవై నాలుగు గంటల్లో పరిహారాలు ఇరవై నాలుగు గంటలలో మీ తలరాతలు మార్చేస్తామని మీరు ఇన్స్టాగ్రాంలో కావచ్చు మీరు పోస్టులు చూస్తూ ఉంటారు అలా ఎప్పటికీ ఉండదండి అలా ఇప్ప రెండు అంటే ఇరవై నాలుగు గంటలలో పరిహారాలు చేసుకునే ఒక సొల్యూషన్ కనుక ఉంటే ఈ పాటికి అందరూ బాగుపడేవాళ్ళు కదా దాన్ని ఎలా నమ్ముతారు మీరు సో దశ ఒక్కొక్క దశాభుక్తి కొన్ని కొన్నిసార్లు రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు కూడా ఉంటుంది శని మహాదశ గురు మహాదశ పదహారు సంవత్సరాలు ఉంటుంది చూడండి ఇట్లాంటి దశాభుక్తులు వచ్చినప్పుడు మనము వాటికి సంబంధించిన పరిహారాలు చేసుకుంటేనే దాని నుంచి బయటపడతాము దీన్ని అర్థం చేసుకోవాలి ఎక్కువ డబ్బులు నష్టపోకండి సో కొన్ని చిన్న చిన్న పరిహారాలు చాలా ఉన్నాయి ఓం నమ శివాయ శివ పంచాక్షరి మంత్రం కనుక మీరు ఒక రోజు నూట ఎనిమిది సార్లు చదువుకుంటే చాలక ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు చేసుకుంటే చాలు దానికన్నా సొల్యూషన్ ఎక్కడా దొరకదు అర్థం చేసుకోండి ఇక ఈ ఒక మాసంలో గ్రహ సంచారం మనం తెలుసుకున్నట్లు కనుక అయితే నుంచి చూడండి ముఖ్యంగా రాహు కుంభంలో సంచారం శని మీనరాశిల సంచారం గురు మిథున రాశుల సంచారం అయితే ఆయన అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ నుంచి కర్కాటక రాశిలోకి వచ్చి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు అతిచార మార్గంలో తొందరగా వచ్చేస్తున్నారు అక్కడ ఉండి ఒక టూ మంత్స్ తర్వాత మళ్ళీ వెనక్కి ఒక్కరించి మిథున రాశికి వెళుతున్నారు కేతు సింహరాశుల సంచారం సూర్యుడు అక్టోబర్ పదిహేడు వరకు కన్యా రాశిల సంచారం తదుపరి తులారాశిల సంచారం బుధుడు ఈ మాసంలో రెండు రాశుల్ని మారుతున్నారు అక్టోబర్ మూడవ తేదీ తర్వాత తులారాశి అక్టోబర్ ఇరవై నాలుగవ తేదీ తర్వాత వృష్టిక రాశిలోకి వెళ్ళి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు శుక్రుడు అక్టోబర్ తొమ్మిదవ తేదీ వరకు సింహంలో సంచారం తదుపరి కన్యా రాశుల సంచారం అలానే కుజుడు ఈ మాసంలో చివరి వరకు అక్టోబర్ ఇరవై ఏడవ తేదీ వరకు తులారాశిల సంచారం తదుపరి వృష్టిక రాశిల సంచారాన్ని చేయబోతున్నారు ఈ గ్రహ సంచారం రీత్యా ద్వాదశ రాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ మాసంలో మకర రాశి వాళ్ళ మాస ఫలితాలు ఈ మకర రాశి వాళ్ళకి ఈ ఒక మాసంలో ఏదైతే గురువుగారు మార్పు అనేది జరుగుతుందో అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ తర్వాత ఈ మకర రాశి వాళ్ళకి చాలా పాజిటివ్ చేంజెస్ని తీసుకొచ్చి పెడుతుంది అంటే అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ వరకు కూడా ఈ మకర రాశి వాళ్ళకి కొన్ని ఇబ్బందులు అయితే తప్పవండి తండ్రి గారి ఆరోగ్యం విషయంలో ఇబ్బందులు కావచ్చు చదువుకునే పిల్లలకి చాలా ఒడదొడుకులు ఇబ్బందులు ప్రయాణాల్లో ఆటంకాలు ఎదురయ్యే సూచాలు అలానే కొన్ని ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఎదుర్కొనే సూచాలు రీత్యా ఇబ్బందులు ఎక్కువయ్యే సూచాలు కుటుంబంలో ఏదో ఒక డిస్టర్బెన్సెస్ లాగా అనిపించడం లాంటిది కొంచెం కోపం పెరిగిపోవడం లాంటిది ఇలా కొంచెం నెగిటివిటీ కొంచెం ఉన్నప్పటికీ అక్టోబర్ పద్దెనిమిదో తేదీ తర్వాత ఎప్పుడైతే గురువు సప్తమానికి వస్తారో అప్పటి నుంచి కూడా ఈ మకర రాశి వాళ్ళకి చాలా అంతవరకు రిలీఫ్ ఇస్తుందండి అంటే కొంచెం రిలీఫ్ ఇస్తుంది అని అర్థం అయినా సప్తమ స్థానంలో వచ్చి కూర్చుంటున్నాడు కొంచెం భార్య భర్తల మధ్య కొన్ని ఇబ్బందులు తగ్గుతాయి సోదరుల మధ్య ఉన్న తగాదాలు ఆ డిస్టర్బెన్సెస్ తగ్గడానికి ఛాన్సెస్ ఉంటుంది ప్రయాణాల్లో ఎక్కువ డిస్టర్బెన్సెస్ పడుతూ ఉంటారు ఇక మీద ప్రయాణాల్లో డిస్టర్బెన్సెస్ తగ్గుతూ ఉంటుంది కమ్యూనికేషన్ స్కిల్స్ పెరుగుతాయి ధైర్యం పెరుగుతూ ఉంటుంది అలానే సంఘంలో మీకంటూ ఒక చిన్న గుర్తింపు లభించడానికి ఆస్కారాలు ఉంటాయి అలానే ఆర్థికపరమైన విషయాలలో కూడా అయినంతవరకు చాలా పాజిటివ్గా ఉండబోతుంది అంటే కొంచెం పాజిటివ్ చేంజెస్ని ఈ ఒక ట్రాన్సిషన్ గురువు గారి యొక్క ట్రాన్సిషన్ పాజిటివ్ చేంజెస్ని తెచ్చి పెడుతుందండి ఈ స్పోర్ట్స్ రిలేటెడ్ ఎవరైనా ఉంటూ ఉన్నట్లు కనుకైతే స్పోర్ట్స్ రీసెర్చ్ ఓరియంటెడ్ సైన్స్ రిలేటెడ్ వీళ్ళందరికీ కూడా చాలా పాజిటివ్ చేంజెస్ అనేది చూడవచ్చు అలానే ఉద్యోగంలో కూడా చాలా పాజిటివ్ చేంజెస్ అనేది మీకు రాబోతుంది అని తెలుసుకోవచ్చు మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ పెరుగుతాయండి ఈ సమయంలో మీకు ఆర్థిక ఆర్థిక విషయాల్లో కూడా శుక్రుడు నవమస్థానానికి వస్తాడు ఆయన నీచస్థానం అయినప్పటికీ ఆయన నవమస్థానంలో వచ్చినప్పుడు ఖచ్చితంగా ఆర్థిక ప్రగతిని ఇవ్వాలి అలానే బుధుడి యొక్క సంచారం కూడా మీకు చా ట్రాన్సిషన్ చాలా బాగుంటుంది దశమానికి వస్తాడు దశమ లాభస్థాముల సంచారం చాలా పాజిటివ్గా ఉండబోతుంది మకర రాశి వాళ్ళకి అక్టోబర్ పద్దెనిమిదో తేదీ వరకు కొంచెం కొంచెం స్ట్రెస్ ఉన్నప్పటికీ అవి తగ్గుతాయి తగ్గుకుంటూ వెళ్తాయి అక్టోబర్ నవంబర్ నవంబర్ మాసంలో కూడా మీకు చాలా పాజిటివ్ ఎనర్జీని మీరు చూడవచ్చు ఈ మకర రాశి వాళ్ళకి చాలా అంతవరకు రిలా రిలీఫ్ అనేది కనిపిస్తూ ఉంటుంది అయితే మీ దశాభుక్తి మీ లగ్నం ఏంటి ఆ దశాభుక్తికి ఎలా ఉంటుంది అది చూసుకుంటే అర్థమవుతుంది ఈ మకర రాశి వాళ్ళు తప్పనిసరిగా ప్రతిరోజు మహాలక్ష్మిని ఆరాధించండి విష్ణు సహస్రనామం ఎంత వింటారో అంత మీకు మంచిగా ఉండబోతుంది ఇక ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి అలానే ఎవరికైతే ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ కావాలనుకుంటే డిస్ప్లే అవుతున్న నంబర్కి నేరుగా కాల్ చేయండి ఇక సర్వే జనం సుఖినో భవంతు ధన్యవాదములు జై శ్రీరామ్